తూర్పుగోదావరి జిల్లా చాగల్లు, కొవ్వూరు మండలాల్లో ధాన్యం కొనుగోలు ప్రక్రియను పరిశీలించేందుకు మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ పర్యటించారు. కొనుగోలు కేంద్రాలు, తూకం పరికరాలు, గోనె సంచుల లభ్యతను పరిశీలించడంతో పాటు రైతుల పొలాల్లోకి వెళ్లి ధాన్యం నాణ్యతను స్వయంగా చూశారు. రైతులతో, అధికారులతో, పీపీసీ సిబ్బందితో మాట్లాడిన మంత్రులు అన్నదాతలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా పర్యవేక్షణ మరింత కట్టుదిట్టంగా ఉండాలని సూచించారు. కొనుగోలు జరిగిన రోజున మధ్యాహ్నం 1 గంటలోగా వివరాలు ఆన్లైన్లో నమోదు చేస్తే అదే రోజు సాయంత్రం 4 గంటలకు రైతుల ఖాతాలో డబ్బులు జమ అయ్యేలా చర్యలు తీసుకోవాలని నాదెండ్ల మనోహర్ ఆదేశించారు.
కూడా మళ్ళీ డబుల్ చెక్ చేస్తారు, వీళ్ళు ఐవీఆర్ఎస్ సర్వే చేపిస్తారు. సో మీరు పొరపాటు చేయబాకండి, రైతుకు మాత్రం ఎక్కడ అన్యాయం జరగకుండా చూసుకోండి, ఓకేనా? మిల్లర్ల గురించి ఆలోచించబాకండి, వాళ్ళు కావాల్సిన డబ్బులు ఇచ్చాం మిల్లర్లకి, ఓకేనా? మీరు మిల్లర్లు ఫేవర్ చేయబాకండి, రైతుకు ఫేవర్ చేయండి. ఆ పొరపాటు చేయబాకండి, జాగ్రత్త.
కొద్దిగా
బాబు కొంచెం తొక్కబాకండి అమ్మా, పక్కరండి అమ్మా.
ఎంతకెళ్ళి ఎదర అడ్డొచ్చేస్తారు.
మేము అటు వెళ్తాం, మీరు ఇక్కడ ఉండిపోండి దయచేసి. అటు సైడ్ వెళ్ళి కొంచెం మాట్లాడతా ఉండండి. ఉద్దేశంతో ఉచితంగా టార్పాలిన్లు కూడా మేము రైతు సహాయ కేంద్రాల నుంచి మేము అందిస్తున్నాం. ఎక్కడికక్కడ రాసుల దగ్గరనే మా అధికారులు పర్యటిస్తున్నారు, అక్కడే నమోదు చేసుకుంటాం. కల్లాల దగ్గర మేము నమోదు చేసుకుంటాం. తేమ శాతంలో 17% దాటితే కేంద్ర ప్రభుత్వం నిబంధనల మేరకు కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి రైస్ మిల్లర్స్ ని మేము ప్రోత్సహించి రైతులను ఇబ్బంది పెట్టకుండా క్షేత్రస్థాయిలో వారిని గౌరవించుకుని ఆ ప్రక్రియ పూర్తి చేసుకోమని మేము రైస్ మిల్లర్లు కూడా కోరుతున్నాం. కొత్తగా ఏర్పడిన ఈ అల్పపీడనం వలన సమస్యలు ఏమైనా వస్తాయేమో అనే భావనతోటి రేక్ మూవ్మెంట్ కానివ్వండి, లారీ మూవ్మెంట్ కానీ పెంచాం. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఉన్న కూలీలను కూడా మేము ఎక్కువ మంది తీసుకొచ్చి ఇబ్బంది కాకుండా ఉండడానికి రైతు సోదరుడికి అండగా ఉన్నాం.